నమస్తే, welcome to three T V Real Estate. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ అండ్ రియల్ ఎస్టేట్లో కూడా కొంచెం అనుభవం ఉన్న కైరంకొండ రమేష్ గారు ఉన్నారు. సో ఆయన యాజ్ ఎ సీనియర్ జర్నలిస్ట్గా చాలా కాలం మీడియాలో వర్క్ చేశారు, అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే చాలా కాలం వర్క్ చేశారు. దాని తర్వాత గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఆయన రియల్ ఎస్టేట్లో కూడా కొంత అనుభవాన్ని సంపాదించారు. సో ఆయనతో ఈరోజు మనం రియల్ ఎస్టేట్లో మార్కెటింగ్లో కొన్ని నైపుణ్యాలు ఎలా సాధించాలి, కొన్ని మెలకువలు ఎలా తెలుసుకోవాలి, అండ్ ఎవరైనా ఒక వెంచర్ అంటే ఏదైనా మనం ప్లాట్ సేల్ చేయాలనుకుంటే మనం కస్టమర్కి ఏం చెప్పాలి, కస్టమర్ని ఎలా కన్విన్స్ చేయాలి, సో ఇట్లాంటి కొన్ని విషయాలు ఆయనకు అనుభవం ఉంది. సో ఆయనతో కొన్ని మనం ఈరోజు కొన్ని టిప్స్ తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ రమేష్ గారు, అయితే మీరు సీనియర్ జర్నలిస్ట్గా వర్క్ చేశారు, సో మనకందరికీ తెలిసిందే. సో ఈ మధ్య ఒక ఐదారు సంవత్సరాల నుంచి మీరు రియల్ ఎస్టేట్లో కూడా కొంచెం మార్కెటింగ్ సైడ్ ఉన్నారు. మీరు చాలా వెంచర్ చూసుంటారు హైదరాబాద్ చుట్టుపక్కల.
చూస్తున్నాం.
సేమ్ టైం మీకు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి తక్కువ టైంలో మంచి అప్రిషియేషన్ వస్తుందని కూడా మీకు ఐడియా ఉంది. సో ఇప్పుడు రియల్ ఎస్టేట్లో మార్కెటింగ్ చేద్దాము లేకపోతే కొంత డబ్బులు సంపాదించుకుని అనేవాళ్ళు, సో వాళ్ళు వాళ్ళ దగ్గర ఎటువంటి నైపుణ్యాలు ఉండాలి, అంటే ఎటువంటి స్కిల్ వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకుంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ దీంట్లో సక్సెస్ అవుతారు, కొంత అమౌంట్ సంపాదించుకోగలుగుతారు?
ఇప్పుడు మార్కెటింగ్ నైపుణ్యం సాధించాలంటే డిగ్రీలు అవసరం లేదండి. మనం ముఖ్యంగా దీనికి పెద్దగా చదువుకోవడాలు, పట్టాలు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక అనుభవం ద్వారా వచ్చేటటువంటి రంగం.
ఓకే,
ఈ రంగంలో మనము ఆర్థికంగా కొద్దిగా ఎదగాలన్నా, ముందుకు సాగాలన్నా, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలన్నా ఈ రంగం చాలా గొప్ప రంగం.
రియల్ ఎస్టేట్ అండి.
రియల్ ఎస్టేట్, రియల్ నిజం, నిజమైంది రియల్ ఎస్టేట్ అంటే స్థిరాస్తి రంగం అంటేనే రియల్. ఉన్నది ఉన్నట్టు చెప్పి కళ్ళకు కనికట్టు కట్టి ఏదో చెప్పి తీసుకొచ్చి కస్టమర్ని ఎక్కడో కంప చెట్లలో కానీ పుట్టల్లో చెట్లలో తీసుకెళ్ళి ఇప్పించే ఇప్పించేటువంటి స్థలాలు కాకుండా మంచి వెంచర్ని ఎంచుకొని హైవేలకు ఉన్నటువంటి వెంచర్ని ఎంచుకున్నప్పుడు వాటిని ఎవరైనా కాదనరు. మనం ఎక్కడ మనం ఎక్కడ మనం మన గుడ్ will దెబ్బతింటుందంటే అవి లీగల్గా లేనప్పుడు, స్థలాలు లీగల్గా లేనప్పుడు, అవి అనుమతులు లేనటువంటి స్థలాలను, అటవీ భూములు కొంత కలిసి ఉన్న స్థలాలను మనం ఇప్పిస్తే మన దగ్గర వాళ్ళకి కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ ఇప్పించినప్పుడు మన గుడ్ will దెబ్బతింటుంది. ఇక మనకి ఇంకోసారి అవకాశం ఉండదు, అక్కడికే ఎగ్జిట్ మనం, అంతే కదా.
అవును అవును.
ఆ సందర్భంలో మనం ఎంచుకునేటువంటి వెంచర్లు బాగుండాలి, సంస్థ బాగుండాలి.
అంటే ఒక మంచి వెంచర్, ఇది మంచి వెంచర్, దీనికి రెప్యుటేషన్ అంటే మనకి మార్కెట్లో దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అప్రిషియేషన్ బాగుంటుంది ఇన్ ఫ్యూచర్, తక్కువ టైంలోనే మంచి అప్రిషియేషన్ వస్తుందని ఆ వెంచర్ని మనం ఎట్లా గుర్తించాలి?
ఉదాహరణకి ఇప్పుడు మనం దానికి ఎన్ని రిజిస్ట్రేషన్లు అయినాయి తెలుసుకోవాలి ఫస్ట్. దానికి ఏమైనా అంటే ఆ వెంచర్కి సంబంధించి డిటీసీసీ లేఅవుట్లు కానీ, రేరా కానీ ఇలాంటి అనుమతులు ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకుంటే ఆ సర్వే నెంబర్ చూసుకుంటే తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే.
అక్కడ నిర్వాహకులు కానీ అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ పద్ధతులు మనకు తెలిసిపోతాయి. అందులో చేరినప్పుడు వాళ్ళు చెప్పే విధానం, వాళ్ళు చూసుకునే పద్ధతి, అక్కడ ఆ సంస్థలో జరుగుతున్న విధానం మనకు అర్థమైపోతుంది, చేస్తున్నప్పుడు అర్థమవుతుంది.
ఓకే.
ముఖ్యంగా మనం కస్టమర్ని మనం ఎక్కడ గుర్తించాలి, ఎక్కడ ఉంటాడు కస్టమర్, ఎక్కడ ఉంటాడు అసలు ముఖ్యంగా మన చుట్టే ఉంటాడు, ఆయన ఎక్కడి నుంచో ఆకాశం నుంచి దిగిపడడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఉదాహరణకి చికెన్ షాప్కి వెళ్తాం, చికెన్ తీసుకుంటున్నాం, ఆయనకు బాగా మనకు పరిచయం బాగా, కానీ ఆయన పట్టించుకోం మనం, ఒక్కరోజు కూడా చెప్పం, చికెన్ అమ్ముకుంటాడు ఈయనకి, ఈయన ఎందుకు అంటాడా, ఈయనకు ఆయన తీసుకుంటాడా, ఈయన అంత లేదులే అని మనం ఈజీగా అనుకుంటాం మనసులో.
అవును.
ఒక్కసారి మనసు పెట్టి మనది మనది ఈ ఈ మా వెంచర్ ఇది, ఉదాహరణకి ఇప్పుడు శ్రీశైలం హైవే ఉంది అనుకుందాం, ఫ్యూచర్ సిటీ అనే విధానంలో ఇప్పుడు వస్తుంది.
ఫ్యూచర్ సిటీ. హ్మ్. అవును.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు మంచి సిటీని నిర్మించాలనుకున్న ఉద్దేశంతో ఇప్పుడు నడుస్తుంది మనకి శ్రీశైలం హైవేకి. అదొక విషయం చెప్పి ఇట్లుంది, ఒక్కసారి మా విజిట్ చేయండి, మా సైట్ను చూడండి అని ఆయన కన్విన్స్ చేయగలిగితే దగ్గరుండి తీసుకొచ్చి చూపిస్తే ఆయన బడ్జెట్కు తగ్గట్టు ఆయన మనం ఇప్పించవచ్చు.
ఓకే.
మన చుట్టే ఉంటారు. మనం ఇప్పుడు మనం సమాజంలో ఉన్నప్పుడు మనం కస్టమర్లు కూడా మన సమాజంలోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం కొద్దిగా జెన్యూన్ కస్టమర్ని ఎంచుకోవాలి. కొందరు టైంపాస్ కూడా వస్తారు.
అవును. వస్తారు.
అయితే తీసుకొచ్చే విధానం కూడా మనం ఊరికనే ఏదో ఒకసారి వచ్చి చూసిపోదురా అని అనొద్దు.
హ్మ్.
అతనికి ఆయన ఇంటికి వెళ్ళి లేఅవుట్ పరిచి చక్కగా ఉన్నటువంటి ఒక ఇరవై ఎకరాల వెంచర్లో దాని చుట్టూ సరౌండింగ్ ఏం అభివృద్ధి నడుస్తున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, ప్రజే ప్రైవేట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, ఇండస్ట్రియల్ ఏమొస్తున్నాయి, హైవేస్ ఏమున్నాయి, ఎక్కడ హైవేలు ఉన్నాయి, ఎన్ని కొత్త హైవేలు వస్తున్నాయి, ఇవన్నీ వివరించి చెప్పి ఆ చెప్పే విధానంలో కూడా ఫ్యామిలీ పిల్లలు అందరూ ఉంటూ కూర్చోబెట్టి చెప్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఒక్కరికి చెప్పటం కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరి నిర్ణయం, భార్య సమిష్టి నిర్ణయం ఉంటుంది, ఒక్కరిదే ఉండే ఏక ఒక్కరిదే నిర్ణయం ఉండదు కదా. ఇంట్లో ఎవరైనా మనం సహజంగా ఏదైనా ఒక ఆస్తి కొంటున్నప్పుడు భార్యాభర్తలు నిర్ణయించుకొని మాట్లాడి డిస్కస్ చేసుకునే కొనుక్కుంటారు.
డిస్కస్ చేసుకుంటారు. అవును. చేసుకు అవును. అవును.
కాబట్టి వాళ్ళ ఇద్దరి ముందు కూర్చోబెట్టి మనం చెప్పగలిగి మనం జెన్యున్గా ఉన్నది ఉన్నట్టే చెప్పాలి, అబద్ధాలు చెప్ప మన వెంచర్లో ఏం జరిగినాయో అయ్యో చెప్పాలి, ఏ ఏరియాలో ఉన్నదో అదే చెప్పాలి, హైవేకి ఎంత దగ్గర ఉందో అదే చెప్పాలి.
హ్మ్. అదే.
చెప్పితే వాళ్ళకి అర్థమైపోతుంది మనం అబద్ధం చెప్తున్నామా నిజం చెప్తున్నామా. కస్టమర్ మనకంటే తెలివి తెలివైన వాడు. డబ్బులు ఆయన ముప్పై లక్షలు సంపాదించాడంటే తెలివి తక్కువతనంతో సంపాదించడు, తెలివి ఉంటేనే సంపాదిస్తాడు.
ఎన్ అవును.
కాబట్టి మనకంటే షార్ప్గానే ఉంటాడు కస్టమరు.
అందులో ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువైపోయింది.
చాలా ఎక్కడ ఇదివరకంటే వెనకట మనకు తెలవపోయేది, గూగుల్లో సెర్చ్ చేస్తే నీ సర్వే నెంబర్లు నీ అవతారం భాగవతం అంతా బయటపడిపోద్ది.
వాళ్ళు అన్నీ తెలుస్తాయి. బయట పడిపోతది. అవును.
ఈజీ, అది కాదు పెద్ద విషయం కాదు ఇవాళ రోజుల్లో, ఈ ఆధునిక యుగంలో పెద్ద అది ఒక పెద్ద చిన్న పెద్ద విషయం కాదు.
అవును.
ఆ సందర్భంలో మనం ఆయనకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి చక్కగా తీసుకెళ్ళి మనం ఫ్యామిలీతో పాటు కారులో తీసుకెళ్ళినప్పుడు మనం ఫ్యామిలీతో పాటు భార్య భర్త పిల్లలు వస్తున్నా తీసుకెళ్ళాలి, ఇద్దరినే తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరితో పాటు ఇంకో ఇద్దరిని ఫ్యామిలీని కూడా మనం తీసుకెళ్ళాం, ఖాళీగా ఉంది కదా సీట్ ఖాళీగా ఉంది అని తీసుకెళ్ళాం అనుకో, ఇప్పుడు మనం మన వదిలేసి వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు క్లోజ్ అయిపోతారు.
ఆ పని చేయొద్దు. అవును.
ఇప్పుడు నువ్వు ఒక తీసుకొచ్చిన ఆయనకు డబ్బులు ఉన్నాయి తీసుకోవాలని ఉంది భావన మనసులో, ఆయనకు డబ్బులు ఊరికే ఉదాహరణ ఎగ్జాంపుల్గా మనం ఏదో చూసిద్దాంలే చూద్దాంలే ఏదో అవుతుంది, ఏ మనం తీసుకుందాం పోయి ఏదో చూద్దాం చూసినాక మాట్లాడదాం అని వస్తాడు.
హ్మ్.
వీళ్ళు మన ఈ జర్నీలో వాళ్ళు ఇద్దరు క్లోజ్ అవుతారు, బాగా క్లోజ్ అయ్యి వెంచర్ దగ్గరికి వచ్చింది ఆయన తీసుకుంటే నేను తీసుకుంటా అంటాడు.
అట్లాంటివి పెట్టుకుంటారు.
కథం అయిపోయి అక్కడనే. ఈయన తీసుకుందామని మనసులో ఉన్నది కూడా చంపేస్తాడు ఆడ.
హ్మ్.
మనం అక్కడ ఏదో జెన్యున్గా ఇంత కష్టపడి మనం వెంచర్ గురించి నిజాయితీగా మాట్లాడి మన చుట్టుపక్కల వెంచర్ చుట్టూ సరౌండింగ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభివృద్ధి చెప్పి మనం ఏం చేస్తున్నాం, రోడ్లు ఎట్లా ఇస్తున్నాం, ఎన్ని ఫీట్ల రోడ్లు ఇస్తున్నాం, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, ఓవర్ ట్యాంక్ ఇలాంటి అభివృద్ధి పనులన్నీ చక్కగా వివరించి కళ్ళకు కట్టినట్టు అక్కడ జరుగుతున్నాయి చెప్పి తీసుకొస్తాం ఇంత కష్టపడి.
అవును. అవును.
నువ్వు ఇంకా ఖాళీ ఉంది కదా ఒకసారి వెళ్ళిపోద్ది, డీజిల్ ఖర్చు వెళ్ళిపోద్ది అని తీసుకుపోయినావు అనుకో, అక్కడ దెబ్బతినిపోతాం, అన్నీ అయిపోద్ది.
మొదటిగా మోసం వస్తది.
ఫస్ట్ టైం అక్కడే దెబ్బ పడుతుంది మనకు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఏదైతే ఫ్యామిలీ నువ్వు ఎంచుకున్నావో వాళ్ళకి చెప్పినావో వాళ్ళు ఏదైతే వింటున్నారో నిజమా కాదా వాళ్ళు అక్కడికి వచ్చి నిర్ధారించుకొని కొనాలనుకునే వాళ్ళని కూడా ఇంటికి వచ్చి మాట్లాడుకుందాంలే అని, లేదా చూద్దాంలే పది రోజుల్లో అనేటట్టు పరిస్థితి వస్తుంది.
అవును.
కాబట్టి ఒక్క ఫ్యామిలీ తీసుకురావాలి, వాళ్ళకి డిస్టర్బ్ కాదు. నీ ఆస్తి నువ్వు కొనుక్కున్నప్పుడు నువ్వే నిర్ణయం తీసుకోవాలి. అది మా మహానుభావులు ఎవరైనా మా మంచి మంచి సినిమా యాక్టర్లు కానీ సినిమా రచయితలు కానీ, ఇప్పుడు శోభన బాబు తీసుకుందాం ఉదాహరణకు, ఎవరిని ఎమ్మడి పెట్టుకుపోయి తీసుకున్నాడు ఇన్ని ఆస్తులైనా ఆనాడు తీసుకోగలిగితేనే నా నిలబడ్డాడు. ఇప్పుడు మురళీమోహన్ గారు చెప్తుంటారు మనకి, ఆయన రియల్ ఎస్టేట్లో తలపండిన మేధావి.
హ్మ్. అవును. హ్మ్.
దా ఆయన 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 చెప్పిన విషయాల్లో ఎక్కడైనా ఏదైతే నువ్వు ఆస్తి తీసుకుంటున్నావో నీ నిర్ణయం ఉండాలి.
అంతే.
కాకపోతే నువ్వు ఎంక్వైరీ చేసుకో, లీగల్గా చూసుకో, దాన్ని నిజమైన దాంట్లో నిజం ఉందా లేదా నిర్ధారించుకొని చేసుకో. ఆ విధానాన్నే మనం ఫాలో అయ్యి మనం కొనుక్కునేటప్పుడు కస్టమర్కి కూడా కస్టమర్కి కూడా కొనుక్కునే కొనుక్కోవాలి అనే భావన ఉన్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళు అది చెడగొడుతున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది మనకు?
హ్మ్.
ఆయన కూడా రేపు ఏమనుకుంటాడు, అరే ఒక పది సంవత్సరాలు అయింది సరే అది వద్దే వదిలేద్దాం ఆయన చెప్పంగానే ఎన్నాడు వెళ్ళిపోయిండు. పది సంవత్సరాలు పోయి ఆ ముందు నుంచే వెళ్ళిపోతుంటాడు కారులో. మేము అప్పుడు నేను పదివేలు గజం ఇప్పుడు లక్ష రూపాయలు అయింది, ఆయన ఎవడో చెప్పిన మాటిని నేను వెనక్కిపోయినా కదా ఆయన బాధపడతాడా లేదా?
ఎక్కడో కలుక్కోమంటుంటది.
అది కస్టమర్కి నష్టమే, నీకేదో మార్కెటర్కి ఏదో తాత్కాలికంగా నష్టం కావచ్చు, కానీ ఆయనకు ఫ్యూచర్లో నష్టం అవుతుంది, బాగా నష్టం అవుతుంది.
అంతే. అంతే. పర్మనెంట్ పర్మనెంట్ డ్యామేజ్ అది.
అది భావన.
ఇప్పుడు చాలా మందిని చూస్తుంటాం మనం. ఇప్పుడు సైట్ విజిట్‌కి తీసుకెళ్తుంటే, అరే! ఇక్కడ మూడు వేలు ఉన్నప్పుడు నాకు తెలిసింది కానీ నేను కొనలేదు. లేకపోతే ఐదు వేలు ఉన్నప్పుడు నాకు తెలుసు కానీ నేను కొనలేదు. ఇట్లా చెప్తా ఉంటారు మనకి.
అక్కడ అన్ని తుమ్మలు, అన్నీ దాదాపు బురద, అంతా గలీజ్గా ఉండేది అక్కడ. ఏ అది ఎవరికి కావాలరా అని మనం అనే భావన ఉండేది, ఈజీ భావన మనకు.
హ్మ్. అవునవును.
అక్కడ ఎవడు తింటారా, ఈ చెట్ల అడవులలో ఎవడు పాములు ఉంటాయి, ఇప్పుడు ఇక్కడే ఎప్పుడు ఆడుతుంది అనేది మనకు ఉండే.
అయితే ఈ రియల్ ఎస్టేట్ మార్కెట్‌లోకి వచ్చే కొత్త అసోసియేట్స్ వీళ్ళు ఉంటారు కదా! ఏజెంట్లు వాళ్ళు. వాళ్ళకు డౌట్ ఏముంటదంటే అసలు రియల్ ఎస్టేట్ మనం చేస్తే ఎంత సంపాదించవచ్చు నెలకి అనేది ఒకటి బాగా డౌట్ ఉంటుంది వాళ్ళకి.
అవును.
అంటే తక్కువలో తక్కువ ఎంత సంపాదించవచ్చు కొత్తగా ఎంటర్ అయిన వాళ్ళు?
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కొలమానం అన్నట్టు దానికి ఒక కొలస కొలత అనేది ఉండదు.
ఉండదు.
మన వర్క్ని బట్టి వర్క్ ఎంత చేస్తే అంత వస్తుంది.
హ్మ్. ఓకే.
మామూలుగా ఒక జాబ్ చేస్తాం, తంబెడతాం, వారి ఒక మామూలుగా తొమ్మిదిన్నరకు పదింటికి వెళ్ళి ఆరింటికి ఇంటికి వెళ్తాం. మనకు ఇంత జాబ్, నువ్వు ఏ పని చెప్పినా అక్కడ ఎంత సేపు ఇచ్చినా ఎంత వర్క్ నువ్వు అలసిపోయినా చేయాలి, తప్పదు.
అంతే సార్. హ్మ్.
ఇక్కడ నీ ఇష్టం, ఇది నీ జాబ్, నీ ప్రొఫెషనల్. నువ్వు ఎంత దంచితే అంత కూలి, దంచిన వానికి దంచినంత.
హ్మ్.
మామూలుగా మోటుగా చెప్పాలంటే సమ్మతిలో నువ్వు ఎంత కష్టపడితే అంత ఉంటుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వు అంతే కొద్దిగానే కష్టపడితే కొద్దిగానే వస్తుంది. నువ్వు కొద్దిసేపు రెండు మూడు గంటలు కష్టపడ్డావు అనుకో, రెండు మూడు గంటల తగ్గట్టుగానే నీకు నీ ప్రతిఫలం ఉంటుంది.
హ్మ్.
నువ్వు నిరంతరం దాని మీదనే ఉంటే నీకు అది కూడా ఆ లెవెల్లోనే ఉంటుంది. రియల్ ఎస్టేట్లో రావాలంటే కొత్త వాళ్ళు అనుకుంటారు ఏదో బ్రోకర్, ఇది ఏదో మోసం, ఈ వ్యవస్థ పెద్ద మనకు ఏ మనకు అబ్బదరా ఇలాంటివి మనం చేయలేము అంటాం.
అవును. అట్లా ఉంటది. హ్మ్.
కానీ ఎక్కడ రియల్ ఎస్టేట్ ఎవరైతే చేసిండ్రో, మనం ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న నిపుణులు కానీ ఎవరైనా అడగండి, ఎక్కడున్నారో మీకు అర్థమవుతుంది.
అవును.
అదేదో వాళ్ళ ఏదో నేను వాళ్ళని చూపించి,
ఇప్పుడు మంచి మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అంటే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ జాబ్ వదిలేసి వచ్చి రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును ఉన్నారు, అవును
అడ్వకేట్స్ కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళు కూడా అసోసియేషన్‌లో పనిచేస్తున్నారు.
మంచి హోదాని, అవును వాళ్ళకు అది తెలిసిపోయింది ఆ వ్యవస్థ.
ఎంజాయ్ చేస్తున్నారు నాకు తెలిసి. తెలిసిపోయింది.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే చిన్న చూపు, ఒక అది నూన్యతా భావం, సీరియస్ రియల్ ఎస్టేటా బ్రోకర్ బ్రోకర్ పని చేస్తున్నావా అనే భావన ఉంటుంది.
అవును. ఏదో బ్రోకర్ చూసినట్టు చూస్తా. హ్మ్. బ్రోకర్ దందాలాగా. అవును.
దాన్ని మించి మనం ఒకసారి దీంట్లోకి వస్తే, దీంట్లో కూడా నైపుణ్యంగా పనిచేస్తే, మనం మెలకువలు నేర్చుకుంటే మనం కస్టమర్కి కావాల్సింది అందించవచ్చు.
హ్మ్.
ఆయన నిన్ను పది కాలాల పాటు కస్టమర్ తలుచుకునేటట్టు చేసుకోవచ్చు జెన్యూన్గా.
హ్మ్. అవును.
నువ్వేదో ఎక్కడదో పిచ్చి పిచ్చి వెనక వెనకటి రోజుల్లాగా పాత రోజుల్లాగా నువ్వేదో అంటగట్టి చేసే పనులు కాదు కదా. ఇప్పుడు నీకు ఎక్కడ పడితే అక్కడ నెట్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ సెర్చ్ చేస్తే నీకు ఈజీగా బయటపడుతుంది.
కాదు. కాదు.
అప్పుడు డబుల్ డబుల్ రిజిస్ట్రేషన్స్ అయ్యేది అంతకుముందు, అంత గందరగోళం ఉండేది.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోవడం కూడా ఒక పెద్ద ప్రాబ్లమే అయింది. కన్‌ఫ్యూజన్ ఎక్కువ క్రియేట్ అయిపోయింది.
అవును, అంటే అది ఒక కారణం,
కన్‌ఫ్యూజన్ ఎక్కువైపోయింది. ఏది కరెక్టో ఏది రాంగో కూడా నిర్ధారించుకునే పరిస్థితి కూడా కొద్దిగా
ఓకే, అది కూడా కారణం కావచ్చు. కానీ నీకు తెలిసిపోతుంది కదా, నీకు ఇక్కడే నువ్వు నిన్ను కూర్చున్న చోటే చూసుకోవచ్చు స్పాట్.
హ్మ్. తెలిసిపోతుంది. అవును. చూసుకోవచ్చు. అవును.
నువ్వు ఎక్కడ నేను వాళ్ళు చూసుకుని లొకేషన్ ఓపెన్ చేస్తావు, చుట్టూ ఏమున్నాయి, ఏమన్నా చెరువుల భూములు, శిఖం భూములు ఉన్నాయా, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయా, అటవీ భూములు ఉన్నాయా దీన్ని దీంట్లో అని మనం అక్కడ కూర్చొని ఆ వెంచర్లు చూసి చూ చూసుకోవచ్చు.
అవును. హ్మ్.
అంత టెక్నాలజీ ఉంది, అంత మనకు ఆధునిక యుగంలో అంత మనకు భద్రత కూడా ఉంది.
ఓకే రమేష్ గారు, నెక్స్ట్ టైం కూడా మనం ఎప్పుడైనా ఇదే కంటిన్యూ చేద్దాం. ఈ సిరీస్ ఒక సిరీస్ ఏదైనా ప్లాన్ చేసి మనం ఆ, కొన్ని టాపిక్స్ మీద మనం రియల్ ఎస్టేట్లో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉందాం.
మనం తప్పనిసరి తప్పనిసరిగా చేద్దాం, తప్పనిసరిగా.
Okay sir, thank you so much.
Thank you.